మనం వృద్ధాప్యంలో వచ్చే సమస్యల గురించి కొన్ని వీడియోలు చెప్పుకున్నాం. ఇప్పుడు మరొక వీడియో, ఒక వృద్ధులకి ఎక్కువగా వచ్చేటువంటి, వృద్ధులు ఎక్కువగా ఎదుర్కొనేటువంటి ఒక సమస్యని గురించి చెప్పుకుందాం. ఇది ఒక హెచ్చరికగా కూడా మనం భావించాలి. ఈ వయసు వాళ్ళు గమనించకపోతే ముప్పు పొంచి ఉంది. అదేమిటి ఆ ముప్పు అంటే ప్రాస్టేట్ గ్రంథి జబ్బులు. ప్రపంచంలో లక్షల మంది ఈ ప్రాస్టేట్ గ్రంథి జబ్బులతో బాధపడుతున్నారు, ముఖ్యంగా వృద్ధులు. ఈ గ్రంథి మనకి sex సుఖాన్ని ఇచ్చి ఇచ్చి అలిసిపోయి చివరికి మన వృద్ధులకు ఆఖరి దశలో కష్టాలు తెచ్చిపెడుతుంది, అది గనక జబ్బులు పాలైతే. ఈ గ్రంథి మన శృంగార అవయవాల్లో ఒక భాగం. ఇది ఎక్కడ ఉంటుందంటే మూత్రాశయం కింద ఉంటుంది. మూత్రాన్ని వీర్యాన్ని శిశ్నానికి తీసుకుపోయే నాళం ఒకటే ఉంటుంది కాబట్టి ఆ నాళం ఈ పృథ్వీ ఈ ప్రాస్టేట్ గ్రంథి గుండానే వెళ్తుంది. వయసులో ఉన్న నాళ్ళు బాగానే ఉంటుంది, కానీ వయసు ముళ్ళే కొద్దీ అది కూడా అలసిపోయి వ్యాధులతో బాధపడుతూ మనల్ని కూడా బాధపెడుతుంది. అసలు ఏమిటి ఆ బాధలు? ముఖ్యంగా ముఖ్యమైన బాధలు చెప్పుకున్నాం. మొదటిది ప్రాస్టేటిస్. ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఈ వ్యాధి కలిగినప్పుడు మూత్రం వదిలేటప్పుడు, స్త్రీ యోనిలో వీర్యం వదిలేటప్పుడు నొప్పి బాధ కలుగుతుంది. దాని సైజు కూడా, ప్రాస్టేట్ గ్రంథి సైజు కూడా పెరుగుతుంది. మనం అప్పుడు వైద్యుని సంప్రదించాలి. ఈ ప్రాస్టేట్కి సంబంధించి మనం సొంతంగా చికిత్స ఎప్పుడూ ఏది చేసుకోలేము, వైద్యుని సంప్రదించాల్సిందే. వాళ్ళు ఈ ప్రాస్టేటిస్కి యాంటీబయాటిక్ చికిత్స ద్వారా మనకి ఉపశమనం కలిగిస్తారు. ఈ ప్రాస్టేట్ గ్రంథికి వచ్చే మరొక దోషం దాని సైజు పెరగటం. దీన్ని బీపీహెచ్ బీపీహెచ్ అంటారు. అంటే బెనైన్ ప్రాస్టాటిక్ హైపర్ప్లేసియా ఇంగ్లీష్లో ఈ జబ్బు పేరు. ప్రాస్టేట్ గ్రంథి పెరగటం, సైజు పెరగటం వృద్ధుల్లో బాగా కనిపించే వ్యాధి ఇది. ఒక వయసు వచ్చేసరికి దీంతో చాలామంది బాధపడుతుంటారు. ఇలా పెరగటం వల్ల ఏమవుతుందంటే మూత్ర విసర్జన కష్టం అయిపోతుంది. మూత్రం విసర్జన చేయాలని బాత్రూమ్కి వెళ్తారు, త్వరగా రాదది బయటికి, చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎప్పుడో నిపాదిగా వస్తుంది మూత్రం. తర్వాత రెండవది, పదే పదే మూత్ర విసర్జనకి వెళ్లాల్సి వస్తూ ఉంటుంది. రాత్రులు అయితే ఎంత ఇబ్బందిగా ఉంటుంది ఇది పదే పదే వెళ్ళాలంటే.
ఇంకొకసారి ఇంకొక తేడా ఏంటంటే, మూత్రం ఒకసారి పోసాక అయిపోయిందిరా నాయనా అనుకునేసరికి ఇంకా మూత్రం ఏదో కొంత ఇంకా లోపల ఉంది అని ఫీలింగ్ వస్తుంటుంది. మళ్ళీ వెళ్ళి వస్తే కానీ మనసుకి శాంతి ఉండదు, సుఖం ఉండదు. ఇది పెద్ద తలకాయ నొప్పి, ఈ బాధ. ఇవన్నీ మనం చెప్పుకునేటానికి ఇది జననేంద్రియాలకు సంబంధించింది కాబట్టి మనం గబుక్కుని బయట కూడా చెప్పుకోలేని బాధలు అన్నమాట ఇవి. ఇక మూడవ ఇబ్బంది ఏంటంటే ప్రాస్టేట్ గ్రంథి cancer రావటం. చాలా ప్రమాదకరమైన వ్యాధి, కర్మ ఉంటే కానీ ఇది రాదు. ఇది ఒక పిడుగుపాటు లాంటిది మనకి. ఈ మొదటి రెండైతే ఎటకొట ఏదో వైద్యం చేయించుకుని ఏదో కింద మీద పడవచ్చు, కానీ ప్రాస్టేట్ కొంచెం పెద్ద వ్యవహారం కదా, చాలా దానికే అది మనకు తెలియదు. దీంట్లో కూడా దాదాపు బీపీహెచ్ లక్షణాలే ఉంటాయి. బరువు తగ్గుతాం, జ్వరం కూడా రావచ్చు, దిగువ వెన్ను నొప్పి, తొడల్లో నొప్పి, పెర్రల్లో నొప్పి ఉంటుంది. వైద్య సలహా తీసుకుని తీరాల్సిందే దీనికి. అవసరమైతే సర్జరీ కూడా ఉంటుందేమో బహుశా, అది బాగా ముదిరితే తప్పదు కదా. అసలు ఇవన్నీ అసలు నా ప్రోస్టేట్కి ఏదన్నా తేడా ఉంది అని ఎలా తెలుసుకోవాలి అంటే ఆ లక్షణాలు చెప్తాను వినండి ఒక్కొక్కటి. శిశినం, వృషణాలు, వృషణాలు గుదానికి మధ్య అంటే యానస్కి మధ్య ఉండే చోటు పెరినియం అంటారు. ఈ మూడింట్లో నొప్పి రావటం ఒక సంకేతం. తర్వాత రాత్రులు ఎక్కువసార్లు మూత్ర విసర్జనకి వెళ్లాల్సి రావటం రెండవ సంకేతం. మూత్ర విసర్జనలో యోనిలో మనం శృంగారం చేసిన తర్వాత వీర్యం వదులుతాం కదా, ఆ వీర్యం వదిలే సమయంలో నొప్పి రావటం. మూత్రానికి వెళ్ళిన మూత్రం త్వరగా బయటికి రాకుండా వెయిట్ చేయించే పరిస్థితి. శృంగారం చేయాలని కోరిక ఉన్న అంగస్తంభన లోపాలు కలగటం. వీర్యంలో మూత్రం రక్తం పడటం. వెన్నులో దిగువ భాగం దిగువ భాగంలోనూ, పిరుదుల్లోనూ, తొడల్లోనూ, ఛాతీలోనూ నొప్పి రావటం. ఇవి ఈ విషయంలో మనకి సంకేతాలుగా చెప్పుకోవాలి. ఇది ఏ ఏ లోపం మనకి కనపడినా, ఏ బాధ మనం కనపడినా డాక్టర్ని సంపాదించాలి, సంప వెళ్ళి సంప్రదించడం తప్పదు. అసలు మూత్ర విసర్జనకి పదే పదే ఎందుకు వెళ్ళాల్సి వస్తుందంటే అది కూడా తెలుసుకోవాలి కదా. అది ఎందుకు జరుగుతుందంటే పెరిగిన ప్రోస్టేట్ గ్రంథిలో మూత్రనాళం ఉంటుందని అను అంటున్నాం కదా, ఆ మూత్రనాళం మీద ఈ పెరిగిన ప్రోస్టేట్ గ్రంథి ఒత్తిడి చేస్తుంది. దానివల్ల మనం పదే పదే మూత్రానికి వెళ్ళాల్సి ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. లేదా క్యాన్సరో మరొక కారణం చేత ట్యూమర్లు కూడా ఏర్పడుతుంటాయి కదా శరీరంలో. అలాంటి ట్యూమరు ప్రాస్టేట్ గ్రంథిలో కనుక ఏర్పడి ఉంటే ఆ ట్యూమరు మూత్రనాళాన్ని నొక్కేస్తుంది. అప్పుడు కూడా మనం పదే పదే మూత్రానికి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. మూత్రనాళంలో మంటకి కారణం ఏంటంటే ఇన్ఫెక్షన్, ప్రాస్టేటిస్ అంటారు కదా, అది బ్యాక్టీరియా వల్ల కలుగుతుంది. అప్పుడు మంటకు మంట వస్తుంది అప్పుడు మనకి.
ప్రాస్టేట్ గ్రంథిలో లోపం ఉన్నప్పుడు ఏమిటంటే అంగస్తంభన సమస్య కూడా వస్తుంది మనకి. ఎందుకంటే అంగస్తంభన కావాలంటే ఏం ఏం జరగాలి? శిశ్నంలోకి రక్తం చేరాలి. రక్తం చేర చేరకుండా ప్రాస్టేట్ గ్రంథి సరిగా పనిచేయనందువల్ల ఆటంకం కలుగుతుంది. నరాలపైన కూడా ప్రభావం ఉంటుంది. ఎప్పుడైతే రక్తం శిశ్నంలోకి రాదో అంగస్తంభన జరగదు, శృంగారం లేదు. దీనికి జింక్ ఉన్న ఆహారాలు, గుమ్మడి విత్తనాలు తీసుకుంటే మంచిది. సంభోగం, ఆ సమయంలో జరిగే స్ఖలనం, ఈ రెండు మగాడికి ఆనందం కలిగించాలి. అంతేగాని నొప్పి బాధ కలిగిస్తే అది ప్రాస్టేట్ సమస్యగా భావించి డాక్టర్ని కలవాలి. మూత్రంలో రక్తం కనబడటం అనేది ప్రమాదకరం, cancer కి సంకేతం కాబట్టి దానికి కూడా డాక్టర్ని కలగాలి కలవాలి. ఇక అలా ఈ సమస్యకి డాక్టర్ యొక్క ప్రమేయం తప్పనిసరి అని తెలుసుకోండి మీరు. లేకుంటే ఈ గ్రంథి మనకి యవనంలో చూపిన స్వర్గం సుఖం పాడుగాను నరకం చూడకుండానే చూపిస్తుంది తర్వాత రోజుల్లో. కాబట్టి వృద్ధులందరూ తస్మాత్ జాగ్రత్త. ఇది ఇక మనం దీంట్లో మనం చేయగలిగింది ఏంటంటే అది కూడా ఒక దృష్టిలో పెట్టుకోండి. బాగా నీళ్లు తాగండి, పద్ధతైన ఆహారం తీసుకోండి, కీగల్ వ్యాయామం అని ఉంటుంది, అది చేయండి. రాత్రి పడుకునే ముందు కాఫీ, ఆల్కహాల్ ఎటువంటి పరిస్థితుల్లో తీసుకోవద్దు. ఎందుకంటే ఇది ఎక్కువగా మూత్ర ఎక్కువసార్లు మూత్రం వెళ్ళటానికి ఇవి సహకరిస్తూ ఉంటాయి కాబట్టి అది. ఇక ఇవి ఇంతవరకే మనం చేయగలిగింది, మిగతాదంతా డాక్టర్ చేయాల్సిందే. కాబట్టి ఈ ప్రోస్టేట్ గ్రంథి గురించి మీరు దృష్టిలో పెట్టుకుని అలర్ట్గా ఉండమని ఈ వీడియో చేస్తున్నాను. Thank you, నమస్తే.